Audio Jungle.
ఆర్యవైశ్యుల ఆరాధ్య దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, గవర్నర్ అయిన కొణిజేటి రోశయ్య జయంతి వేడుకలు తుని పట్టణంలో ఘనంగా జరిగాయి. స్థానిక ఆర్యవైశ్య భవనంలో రోశయ్య చిత్రపటాన్ని ఏర్పాటు చేసి ఆర్యవైశ్యులంతా పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా మహానీయుని సేవలపై సభలో ప్రత్యేకంగా ఆర్యవైశ్యులంతా కొనియాడారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రివర్యులు మరియు గవర్నర్గా చేసి మన కొణిజేటి రోశయ్య గారి తొంభై ఒకటవ జయంతి సందర్భంగా విచ్చేసిన ఆర్యవైశ్య సోదరులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలండి. రోశయ్య గారి కోసం మీకు ఎవరికి చెప్పనవసరం లేదు. ఆయన చేసిన సేవలు కానీ ఆయన చేసిన పనులు కానీ అందరికీ తెలిసిందే. జనరల్గా అయితే ఆయన పోయిన లోటు ఇప్పుడు మా రెండు రాష్ట్రాలు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాయి. అలా కాకుండా అటువంటి వ్యక్తి మళ్ళా పుట్టైనా పుట్టాలి, ఇప్పుడు ఉన్న వ్యక్తులైనా కూడా మంచి దాంట్లో ఆర్యవైశ్యులందరినీ కూడా ఒక తాటి దగ్గరికి తీసుకురావాలని. అంటే పాపరావు రండి రండి.